హాయ్ అండి. ఈరోజు అంటే సెలవుల్లో మీరు ఇలా ప్లాన్ చేసుకోండి. శనగబిళ్ళల అంటు పులుసు అండి. దీనికి కావాల్సిన పదార్థాలు ప్రతిదీ మీకు వీడియోలో చూపించడం జరుగుతుంది. స్కిప్ చేయకుండా ఈ వీడియో చూస్తే వంట రాని వాళ్ళు కూడా లేదా ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఇది బ్రహ్మాండంగా చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని కొంచెం నూనె వేసుకొని దాంట్లో జీలకర్ర మెంతులు పొడి వేసి జీలకర్ర మెంతులు వేసుకొని ఇలా కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ ఫ్రెష్గా ఉంటే బాగుంటుందండి అల్లం వెల్లిపాయ. దీనికి ఇలా వేసుకున్నాక ఒక గ్లాస్ శనగపిండికి ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఓన్లీ ఇది శనగ బిళ్ళల కోసం తయారు చేస్తున్నదండి. ఈ బిళ్ళలు పచ్చిగా ఉంటాయి కదా, అందుకనేసి కాస్త దీనికి ఈ చప్పదనం పోవడానికి కాస్త ఉప్పు కారము వేసి నీళ్లు కాస్త మరగనివ్వాలి. సిమ్లో మాత్రమే పెట్టుకోండి. ఇది కేవలం బిళ్ళలు తయారు చేసుకోవడానికి. పులుసు చేసుకోవడానికి చింతపండు మీరు ముందుగానే నానబెట్టుకోవాలి. ఇది అయ్యేలోపు చింతపండు నానుతుంది కదా, ఆ లోపు దాన్ని మనం రసం తీసుకొని చేసుకున్నాక మీరు ప్రాసెస్ చూస్తూ ఉండండి. ఒకవేళ మీరు ఫస్ట్ టైం కనుక నా వీడియో చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇలా కొంచెం ధనియాల పొడి ఇవి వేసి నీళ్లు కాస్త మరగనివ్వాలి. ఇప్పుడు మామూలుగా హాలిడేస్ అంటే సమ్మర్లోనే కాదు, భోజన ప్రియులకు ఎప్పుడైనా తినొచ్చు కదండి. బయట సిచ్యువేషన్స్ తినడానికి లేదు కాబట్టి ఇంట్లోనే మంచిగా తయారు చేసుకోవచ్చు వెరైటీ. ఇప్పుడు నీళ్ళు మసులుతున్నాయి కదా, ఈ మరిగే నీటిలో మనము శనగపిండి స్మూత్గా వేసుకుంటూ, అంటే ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ కలపాలండి. శనగపిండి ఉండలు కాకుండా బాగా గరిటెతో ఇలా కలపాలి. ఈ కలిపిన పిండిని మనము ఒక ప్లేట్లో నూనె వేసుకొని దాన్ని వేడిగా ఉన్నప్పుడే, అలా గిన్నెలో వేడిగా ఉన్నప్పుడే ఈ పిండిని కాస్త తీసి ఈ ప్లేటుకు మొత్తము అదుముకోవాలండి. చపాతీ పిండిలాగా అన్నమాట. కాస్త వేడిగా ఉంటే మీరు మధ్య మధ్యలో వాటర్ చేతికి అద్దుకుంటూ మొత్తం ఈ ప్లేట్ నిండా చపాతీలాగా స్ప్రెడ్ చేయాలి ఇలాగనమాట. బిళ్ళలు అన్నాం కదా, అందుకని ఈ ప్రాసెస్. ఇప్పుడు దీనిని ఏం చేయాలి అంటే మనం స్పూన్తో కట్ చేసుకోవాలి. ఇప్పుడు పులుసుకు అంటే అంటు పులుసు అన్నాం కదా, మరి పులుసు మరగడానికి దానికి మనము విడిగా వేసే బదులు ఇలా మిక్స్ చేసేసుకుంటే చాలా బాగుంటుంది. దీనికి కావాల్సింది మనం చింతపండు నానబెట్టుకుంటామని చెప్పాం కదా, కారము, ఉప్పు, ఉల్లిపాయలు పచ్చివైనా సరే లేదంటే వేయించి వేసుకున్నా సరే, దీంట్లో కూడా అల్లం వెల్లిపాయ. ఇప్పుడు పులుసుకు సరిపడా వేసుకోవాలండి కొబ్బరి పొడి. ఇవన్నీ కలిపి మనం మిక్సీ పట్టుకోవాలన్నమాట.
బిళ్ళలకు సపరేటు, ఈ పులుసుకు సపరేటు. ఇలా విడిగా వేసుకోవచ్చు, కానీ ఇలా మిక్సీ పట్టి వేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. మళ్ళీ ఇప్పుడు పులుసుకు సపరేట్గా వేరే ఒక గిన్నె తీసుకొని కొంచెం నూనె వేసుకొని, ఇప్పుడు మనము ఇంతకుముందు మిక్సీ పట్టుకున్నాం కదా, ఇవన్నీ కలిపి ఆ ముద్దను దీంట్లో వేసి బాగా కొంచెం గోలిచ్చాలన్నమాట. ఇది మిక్సీ పట్టిందనమాట. ఈ ముద్దను తీసి మనం ఈ నూనెలో కాస్త గోలేదాకా వేయించుకోవాలి. చూడడానికి ఒక 10 నిమిషాలు పావు గంట ప్రాసెస్, కానీ చేస్తుంటే ప్రాక్టీస్ అవుతుంది. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయండి. నాన్ వెజ్ వాళ్ళకి చేపల పులుసు ఎలాగో మన వెజ్ వాళ్ళకి ఇలా బిళ్ళల పులుసు సూపర్ అండి. ఇప్పుడు ఈ పేస్ట్నంతా మనం ఇలా గరిటె పెట్టి కాస్త కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చితనం పోయాక చింతపండు నానబెట్టుకున్నాం కదా, దాన్ని అంతా రసంగా తీసుకొని దీంట్లో వేయాలన్నమాట. ఇప్పుడు అన్నీ వేసేసుకున్నాం కాబట్టి దీంట్లో మళ్ళీ మనం సపరేట్గా ఉప్పు కారం వేయాల్సిన అవసరం లేదు, అన్నీ ఆ పేస్ట్కే ఉన్నాయి కాబట్టి. ఇప్పుడు నీరు మరుగుతూ ఉంటుంది ఆ రసం అన్నమాట. ఇప్పుడు ఏం చేస్తామంటే, ఇంతకుముందు ప్లేటు పెట్టుకున్నాం కదా, స్పూన్తో మనం బిళ్ళలు చేసుకుంటామన్నాం కదా, ఇలా దాన్ని మనము ఏ షేప్ కావాలంటే ఆ షేప్ అండి, డైమండ్ షేప్ కానీ ఇలా మైసూర్ పాకు బిళ్ళల్లాగా ఎలాగంటే అలాగనమాట. ఇలా ఒక స్పూన్ తీసుకొని మనము వాటిని బిళ్ళలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మరిగే దానిలో ఈ బిళ్ళల్ని ఒక్కొక్కటిగా తీసి ఈ పులుసులో వేయాలన్నమాట. కాస్త ఈ బిళ్ళలకి కూడా పులుసు తగిలి మసిలితే చాలా బాగుంటుంది. బిళ్ళలకి ఆల్రెడీ మనం ఇంతకుముందు ఉప్పు కారం వేసాం కాబట్టి అది ఇది కలిపి సూపర్ టేస్ట్ ఉంటుందండి. వేడివేడి అన్నంలో తింటే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది చాలామందికి తెలుసు, తెలియని వాళ్ళకి, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కూడా బాగా యూస్ అవుతుంది. దీనికి మనము నాన్ వెజ్ అంటే మనం పదే పదే అంటున్నాను కాదు, వెజ్ వాళ్ళకు కూడా సూపర్ ఐటమ్స్ ఉంటాయండి, చేసుకోవాలి. కానీ మనం కూడా ఏం తగ్గేదేలే అని సూపర్ టేస్ట్ వాళ్ళకి పోటీగా మనం నోరించుకుంటూ తినొచ్చు. దీంట్లో చివరిగా కొంచెం కొత్తిమీర, ధనియాల పొడి వేయండి. బిళ్ళలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో విరగవు. Please like, share and subscribe.